యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలం సుంకిశాల గ్రామ పరిధిలో మేఘా గ్యాస్ కంపెనీ నుండి సుంకిశాల గ్రామం వరకు గుంతలమై అధ్వాన్నంగా మారిన బీటీ రోడ్డుకు మరమ్మతులు చేపట్టాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం మండల కార్యదర్శి సిప్పంగి స్వామి, మండల కమిటీ సభ్యులు కొండే కిష్టయ్యలు మాట్లాడుతూ మేఘా గ్యాస్ కంపెనీ నుండి సుంకిశాల వరకు అధ్వాన్నంగా మారిన బీటీ రోడ్డు వల్ల ఆ రోడ్డు వెంట ప్రయాణం చేసే సుంకిశాల, పులిగిల్ల గ్రామాలకు చెందిన ప్రజలు, రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం అధికారులు ఏమాత్రం పట్టించుకోకపోవడం దుర్మార్గమని, గతంలో ఎమ్మెల్యేగా ఉన్న పైళ్ల శేఖర్ రెడ్డి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఉన్న ఈ రోడ్డును మరమ్మతులు చేయలేకపోయారని, ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి వెంటనే స్పందించాలని, నూతన బీటీ రోడ్డు వెంటనే నిర్మించాలని డిమాండ్ చేశారు.
యాదాద్రి జిల్లా సుంకిశాల, ఈ సుంకిశాల గ్రామంలో
బంద్ చేయి, జర బంద్ చేయి.
రోడ్లు అధ్వాన్నంగా మారి దాదాపు టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు పాలన చేసి కూడా ఈ రోడ్, బీటీ రోడ్డు కానీ సుంకిశాల రోడ్డుని అధ్వానంగా మార్చింది. ఎవరు గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టలేదు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు వచ్చి ఇప్పుడున్న గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏ రోడ్లను పరిశీలన చేసి అభివృద్ధి చేపట్టలేదు. దాదాపు ఇప్పుడు సుంకిశాల నుంచి కేశపల్లి రోడ్డు అదేవిధంగా మట్టి రోడే ఉంది. సుంకిశాల నుంచి కంచనపల్లి రోడ్డు అదేవిధంగా మట్టి రోడే ఉంది. ఎవరు పట్టించుకునే నాదుడే లేడు. అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఏ ఒక్క హామీని నెరవేర్చక రోడ్లన్నీ
సిపిఎం ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ సమీకరించి నిరసన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమం ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రధానంగా వలిగొండ నుంచి సుంకిశాల, పులిగిల్ల గ్రామాలకు వెళ్ళేటటువంటి ఏదైతే బీటీ రోడ్ ఉందో సుంకిశాల గ్యాస్ కంపెనీ నుండి సుంకిశాల గ్రామం వరకు పూర్తిగా ధ్వంసమై అధ్వానంగా మారింది. దీనివల్ల అనేక మంది ప్రజలు ఈ రోడ్డు ప్రయాణం చేస్తున్నటువంటి ప్రయాణికులందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. గత 10 సంవత్సరాలుగా ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం స్థానికంగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు పట్టించుకోకపోవడంతో పాటు ఇప్పుడున్నటువంటి 7 నెలల పాలనలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, ఈ మండలానికి చెందినటువంటి ఎమ్మెల్యేగా వలిగొండ పక్కనే ఉన్నటువంటి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వలిగొండకు సంబంధించినటువంటి స్థానికుడుగా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించాలని చెప్పేసి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అనేక ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడతా ఉన్నారు. ఇవాళ వర్షం వచ్చింది. వర్షం వచ్చిన సందర్భంగా రోడ్డు మొత్తం కూడా వర్షంతో నీళ్లతోటి నిండిపోయినటువంటి పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. అందుకే స్థానికంగా ఉన్నటువంటి కుంభం అనిల్ కుమార్ రెడ్డి.